ఈ మధ్య కాలంలో విదేశీ వైద్య విద్యకు చాలా డిమాండ్ ఉంది. దీంతో ప్రతి ఒక్కరూ వైద్య విద్య అభ్యసించేందుకు విదేశాల వైపు చూస్తున్నారు. అయితే విదేశాల్లో వైద్య విద్యను అభ్యసించాలనుకుంటున్న భారత విద్యార్థులకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఓ కీలక సూచన చేసింది. బెజిల్, ఉజ్బెకిస్తాన్లో కొన్ని యూనివర్సిటీల్లో అండర్ గ్రాడ్యుయేషన్ వైద్య కోర్సుల్లో ప్రవేశం తీసుకోవద్దని నేషనల్ మెడికల్ కౌన్సిల్ హెచ్చరికలను జారీ చేసింది. అక్కడి వైద్య విద్యా ప్రమాణాలు మన దేశ ప్రమాణాలకు సరిపోవని పేర్కొంది. భారతీయ ఎంబీఎస్ల నుంచి తమకు ఖచ్చితమైన సమాచారం ఉందని వెల్లడించింది. ఈ మేరకు నేషనల్ మెడికల్ కమిషన్కు చెందిన అండర్ గ్రాడ్యుయేట్ వైద్య విద్యా బోర్డు సూచనలు చేసింది. ఎన్ఎంసీ హెచ్చరించిన యూనివర్సిటీలు ఇవే: Central American Health and Science University Belize, Colombian Central University Belize, Washington University of Health and Science, Tashkent State Medical University Uzbekistan. ఈ వైద్య విద్యా సంస్థపై మెక్సికోలోని భారత రాయబార కార్యాలయం, విదేశాంగ మంత్రిత్వ శాఖలోని యురేషియా విభాగం సమాచారాన్ని సేకరించాయి. ఈ సంస్థలో మౌలిక సదుపాయాలు లేకపోవడం, సరి అయిన ప్రమాణాలు పాటించడం లేదని గుర్తించాయి. మరోవైపు అధిక ఫీజులు వసూలు చేయడమే కాకుండా కాలేజీలో ప్రమాణాలు సరిగ్గా లేవని గుర్తించి అక్కడి నుంచి వైదొలగాలి అనుకున్న భారతీయ విద్యార్థులను ఆ కాలేజీలు వేధిస్తున్నట్లు నిర్ధారించాయి. విదేశీ విశ్వవిద్యాలయాల్లో చదివి భారతదేశంలో అల్లోపతిని ప్రాక్టీస్ చేయడానికి రిజిస్ట్రేషన్ కోరుకునే భారతీయ విద్యార్థులను ఇప్పటికే ఎన్నోసార్లు ఎన్ఎంసీ హెచ్చరించింది. ఫారెన్ medical గ్రాడ్యుయేట్ లైసెన్సియేట్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని సూచించింది. కోర్స్ వ్యవధి, బోధనా మాధ్యమం, సిలబస్, క్లినికల్ శిక్షణ, ఇంటర్న్షిప్ లాంటి పరిశీలించాకే అడ్మిషన్ తీసుకోవాలని పేర్కొంది. అయితే వీటిని లెక్క చేయకుండా కొందరు విద్యార్థులు కొన్ని కన్సల్టెన్సీల మాటలు నమ్మి విదేశీ కళాశాలలో జాయిన్ అవుతున్నారు. ఇప్పటికైనా విద్యార్థులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నేషనల్ మెడికల్ కౌన్సిల్ సూచించింది.